దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేనిచ్చే మాట ఇకను ఆలస్యం లేక జరుగును. మీ దినములలోనే మాట ఇచ్చి దాన్ని నెరవేర్చెదను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు మాట ఇస్తున్నాడు. తన వాగ్దానాన్ని వారి కొరకు తన ప్రవక్త ద్వారా బయలుపరిచిన వాగ్దానములు. ఎందుకంటే దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు కాబట్టి ఆ ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి వారి పట్ల ఆయన కృప, ఆయన దయ, ఆయన కనికరము ఎంత గొప్పగా ఉన్నదో మనకు ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు అర్థమవుతూ ఉంటుంది. మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. యెహోవానైనా నేను అంటే దేవుడు ప్రభు అయిన నేను మాట ఇచ్చి మాట ఇచ్చుచున్నాను అన్నాడు ఫస్ట్. అంటే కొన్నిసార్లు చూడండి, కొందరు మాట ఇస్తారు, దాన్ని నెరవేర్చలేకపోతున్నారు. నేను మాట ఇచ్చుచున్నాను అంటున్నాడు. దేవుడు ఎప్పుడైనా నీకొక వాగ్దానం చేశాడంటే ఖచ్చితంగా ఆ వాగ్దానం దాన్ని నెరవేరుస్తాడు. అబ్రహాముకు వాగ్దానం చేశాడు, నిన్ను గొప్ప జనంగా చేస్తానన్నాడు పన్నెండవ అధ్యాయంలో ఆది కాండంలో. కానీ మనం చూస్తున్నప్పుడు ఇరవై ఒకటో అధ్యాయం వచ్చేంత వరకు దాన్ని నెరవేరుస్తూ వచ్చాడు. మరి ఈయన బలహీనతలేంటి, ఈయన యొక్క స్థితిగతులేంటి, దేవుడు అన్నీ పరీక్షిస్తూ ఉన్నాడు. కానీ ఇరవై ఒకటో అధ్యాయం రాగానే శారాను దర్శించాడు. నిర్ణయ కాలమున ఆమె కుమారునిచ్చాడు. కాబట్టి మొట్టమొదటిది నేను మాట ఇచ్చుచున్నానన్నాడు. తర్వాత రెండోది, నేనిచ్చే మాట ఇకను ఆలస్యం లేక జరుగునన్నాడు. రెండోది ఏమంటున్నాడు? నేనిచ్చే మాట ఇకను ఆలస్యం లేక జరుగునన్నాడు. అంటే ఆలస్యం లేకనే అది జరుగుతూ ఉంది. కాబట్టి మరి దీ వాగ్దానాన్ని నీవు పొందుకోవాలంటే ప్రభునందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం కలిగి ఉండాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన వైపే చూడాలి. రెండవ చెప్తున్నాడు, ఆయన చెప్పిన మాట చెప్తున్నాడంటే ఇకను ఆలస్యం లేక జరుగును అని మాట్లాడుతున్నాడు. ఆలస్యం లేకుండా ఏమవుతుంది? జరుగుతుంది. మరి జరగాలన్నప్పుడు ఈ వాగ్దానం ఎత్తి పట్టుకొని నీవు ప్రార్థన చేస్తే కంపల్సరీ దేవుడు చేస్తాడు. రెండోది. మూడోది ఏమంటున్నాడు? మీ దినములలో నేను మాట ఇచ్చి దానిని నెరవేర్చుదని అంటున్నాడు. అంటే మీ దినాల్లోనే, అంటే మీరున్న దినాల్లోనే నేను మీకు మాట ఇచ్చి ఆ దినములోనే దాన్ని నెరవేర్చదనని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే నాడు చూడు, ఇశ్రాయేలు ప్రజలు ప్రపంచంలో వారిని తలగా ఉంచాడు. వారిని అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా ఇశ్రాయేలు ప్రజలను ప్రపంచంలో వారిని ఉంచాడు. అందుకే ఈనాడు ప్రపంచ దేశాలలో వారు ఉన్నారు. ప్రతి చిన్న దేశంలో కావచ్చు, పెద్ద దేశంలో కావచ్చు, వారు ఉన్నారు, నివాసం చేసుకొని ఉన్నారు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీ దినములలో నెరవేరుస్తాడు. అబ్రహాంకి ఇచ్చాడు, అబ్రహాం దినాల్లోనే దాన్ని నెరవేర్చాడు. దావీదుకి ఇచ్చాడు, దావీదు దినంలోనే దేవుడు దావీదు ఆ విషయంలో వాగ్దానం నెరవేర్చాడు. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాట్లాడుతున్న దేవుడు నీ దినాల్లోనే దాన్ని నెరవేర్చెదను, ఇదే ప్రభువు యెహోవా వాక్కు అని దేవుడు చెప్తున్నాడు. మరి నీవు ఈ వాక్యాన్ని విని, వాక్యాన్ని గ్రహించి, వాక్య ప్రకారం జీవించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు మాట ఇచ్చి ఇచ్చి ఉన్నాడు. ఫస్ట్ అది ఆలస్యం లేకుండా జరిగిస్తానన్నాడు. మూడోది మీ దినాల్లోనే జరిగిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీవు కూడా మరి ఆలస్యం లేకుండా ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ఈ వాగ్దానాన్ని పొందుకుంటే ఎంత బాగుంటుంది అని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ వాక్యం ఈ వాక్యం విన్న తర్వాత కూడా నిరుత్సాహపడకుండా, కృంగిపోకుండా, అధైర్యపడకుండా, దిగులు పడకుండా ఈ మాటలు ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తే ఇశ్రాయేలు ప్రజలకు చేసిన దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయన్నే సజీవుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభు చేసిన వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు ఆయనకు మధ్యలున్న పాపాన్ని అడ్డుగోడను దేవుడు తొలగిస్తాడు. ఎప్పుడు నీ ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తంతో కడగబడ్డప్పుడు దేవుడు ఆ అడ్డుగోడను తొలగిస్తాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్విస్తాడు.
ఆశీర్విస్తాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో, ప్రమాదకర దినాల్లో ఉన్నాం. కాబట్టి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు మాట ఇచ్చానంటున్నాడు, ఆలస్యం లేకుండా జరిగిస్తానంటున్నాడు, అది నీ దినంలోనే నెరవేరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి కుడి ఎడమలు తొలగకుండా ఆయన వైపు ఆధారపడుతూ ఆయనతోనే నడుస్తూ ఉంటున్నప్పుడు నీవు అసాధ్యమైన దాన్ని దేవుడు నీ జీవితంలో సుసాధ్యముగా చేసి నీవు ఎన్నడూ చూడలేని అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు స్తు మీకు స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. నేను మాట ఇచ్చుచున్నాను అని మీరు మాట్లాడిన దేవుడు నీకు స్తోత్రాలు. రెండవది, అయ్యా ప్రభు, మీరు చెప్పారు, నేనిచ్చే మాట ఇకను ఆలస్యం లేక జరుగును అని వాగ్దానం చేశావు, అందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మూడోది, మీ దినములలోనే దాన్ని నెరవేర్చెదను అని చెప్పావు తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. మా అందరి హృదయాలు ఫలింపచేయమని అడుగుతున్నాం. ఈ వాగ్దానం మా అందరి జీవితాల్లో ఫలింపచేయండి. అద్భుత కార్యాలు పొందుకునే కృపను దయచేయమని మా ప్రార్థన మీరు విన్నందుకు మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. జవాబు ఇచ్చినందుకు కూడా మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.